హాయ్ అండి, welcome to my channel Discover Malta. యాక్చువల్గా ఏంటంటే మాకు ఈ మార్చి వెళ్ళిపోయిన తర్వాత ఏప్రిల్ నుంచి సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు కూడా ఈ మాల్టాలో సీజన్ అనేది ఉంటుంది. సో సీజన్ ఎందుకంటున్నానంటే ఆ, మాల్టా అనేది కంప్లీట్గా టూరిస్ట్ కంట్రీ కదా. సో ఈ టూరిజం మీద ఎక్కువ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. సో టూరిస్టులు ఎక్కువ వస్తేనే అందరికీ ఇన్కమ్ ఉంటుందండి. I mean గవర్నమెంట్కి కానీ, అలాగే రెస్టారెంట్ హోటల్స్కి కానీ, అలాగే క్యాబ్ డ్రైవర్స్ కానీ, ఫుడ్ డెలివరీ బాయ్స్ కానీ మంచి ఇన్కమ్ ఇప్పుడే ఉంటుంది వాళ్ళకి, సీజన్లోనే సంపాదించుకుంటారు. ఎందుకంటే ఇండియాలో లాగా ఇక్కడ పర్ మంత్ శాలరీ ఇంతని కాదు కదండి, అవర్లీ బేస్ అనేది పే చేస్తారు ఎవరైనా కానీ. సో ఎక్కువ అవర్స్ రావాలంటే ఏం చేయాలి, ఎక్కువ వర్క్ ఉండాలి. సో ఎక్కువ వర్క్ ఉండాలంటే టూరిస్టులు ఎక్కువ మంది వచ్చే టైంలోనే కదా వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సో అది ఇవాళ టాపిక్ కూడా నాది అదే, ఉమ్, ఎవరెవరికి డిమాండ్ ఉంటుంది, అలాగే వాళ్ళ ఇన్కమ్ ఎంత ఉంటుంది, సో వాళ్ళకి వచ్చే ఇన్కమ్లో ట్యాక్స్ ఎంత పే చేస్తారనేది కూడా నేను ఇవాళ మీకు ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. సో నేను ఎప్పుడు అడిగేది ఒకటేనండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకంటే ఇది ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో కింద వస్తుంది కదా. యాక్చువల్గా మాల్టాలో ఆ, ఏ వేటి వేటికి డిమాండ్ ఉంటుంది, అలాగే సీజన్ అన్ సీజన్ ఎప్పుడు వస్తుందని. సపోజ్ నేను ఈ కంట్రీకి వచ్చే మొదట్లో అయితే కనుక నాకు ఈ- ఇక్కడ విషయాలు చాలా వరకు తెలియదు. సో నేను కన్ కన్సల్టెన్సీ వాళ్ళని అడిగేవాడిని ఈవెంట్ అనేది, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చేవారు. సో అది కరెక్టో కాదనే విషయం కూడా నాకు తెలియదు. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు తెలుసుకొని ప్రతిదీ కూడా నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. సో ఈవెన్ అంతకుముందు నేను పెట్టిన ఫుడ్ డెలివరీ బాయ్ కానీ, అలాగే ఆ, మాల్టా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో కానీ, సో ఇవన్నీ కూడా ఏంటంటే అక్కడికి వెళ్ళి నేను తీసుకున్న గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ని పక్కగా దాంట్లో పెడుతున్నాను. సో నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. నేను మళ్ళీ అడుగుతున్నాను, షేర్ చేయండి, స- సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే సీజన్లో ఏవేమి వాటికి డిమాండ్ ఉంటుందంటే, ఆ, మన ఎయిర్పోర్ట్లో టూరిస్ట్ టూరిస్టులు దిగినప్పటి నుంచి కూడా క్యాబ్ డ్రైవర్స్కి మంచి డిమాండ్ ఉంటుందండి. అలాగే ఫుడ్ డెలివరీ బాయ్, ఫుడ్ తీసుకొచ్చి ఆ, టూరిస్టులకి ఎవరైతే అందజేస్తారో వాళ్ళకి food delivery boy food delivery boy వచ్చేటికి ఇక్కడ బోల్ట్ బోల్ట్ ఉంది. సో అలాగే ఏంటంటే హోటల్స్ అండ్ రెస్టారెంట్స్కి, సో వీటికి మంచి డిమాండ్ ఉంటుంది ఈ సీజన్ టైంలో. సో వాళ్ళు ఎక్కువ వర్క్ చేస్తే ఎక్కువ ఎర్నింగ్ కూడా సంపాదించుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ, మనకి హోటల్స్ రెస్టారెంట్స్ ఎలా ఉంటాయో చూద్దాము. రెస్టారెంట్స్ విషయానికి వస్తే కనుక హోటల్స్ వచ్చేటప్పటికి రిసెప్షనిస్టులకి మంచి డిమాండ్ ఉంటుంది. సో వాళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడటం రావాలి రిసెప్షన్గా మనకి జాబ్ కావాలనుకున్నట్టయితే కనుక. సో టూరిస్టులతో కమ్యూనికేట్ చేయగలిగితే సరిపోతుంది, వాళ్ళు రిసెప్షనిస్టుల కింద తీసుకుంటారు. అలాగే అలాగే రూమ్ని క్లీన్ చేయడానికి వర్కర్స్ కూడా అవసరం అవుతుంది. ఈ టైంలో వర్కర్స్ని తీసుకుంటారు. అలాగే రెస్టారెంట్కి వచ్చేటప్పటికి ఏంటంటే చెఫ్, అలాగే వెయిటరు, బార్ టెండరు, అలాగే డిష్ వాషరు, అలాగే క్లీనర్స్ వీళ్ళు అవసరం అవుతుంది. సో వీళ్ళని కూడా ఎక్కువగా తీసుకుంటారు.
సో ఫుడ్ డెలివరీ బాయ్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ బోల్ట్ వోల్ట్ అని రెండు ఉన్నాయండి. సో ఫుడ్ డెలివరీ బాయ్కి వచ్చేటప్పటికి ఏంటంటే అతను ఇచ్చే ఆర్డర్ల బేస్ మీద ఉంటుంది. సో ఎక్కువ ఆర్డర్లు చేసుకుంటే అతనికి ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. సో వాళ్ళు కూడా ఎక్కువ తీసుకుంటారు. వాళ్ళకి సంబంధించిన ఒక కన్సల్టెన్సీ వాళ్ళు ఉంటారండి ఇక్కడ. సో వాళ్ళు ఏంటంటే వర్కర్స్ని జాయిన్ చేయించుకొని వాళ్ళకి బైక్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో వాళ్ళ బైక్ ద్వారా ఆర్డర్లు ఫుడ్ డెలివరీ ఇస్తే అతనికి ఒక ఇన్కమ్ వస్తుంది. అతను చేసే ఎర్నింగ్లో కొంత భాగాన్ని ఎవరైతే ఉన్నారో మనకి ఫ్లీట్ అంటాం వాళ్ళని, ఆ ఫ్లీట్ వాళ్ళు కొంత తీసుకుని కొంత మనకి పే చేస్తారు. మీరు ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే నా వీడియో ఉంది ఫుడ్ డెలివరీ బాయ్ అని చెప్పని, దాంట్లో మీకు చూస్తే ఇంకా క్లియర్ కట్గా ఉంటుంది దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషను. అలాగే క్యాబ్ డ్రైవర్స్ క్యాబ్ డ్రైవర్స్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ ఫస్ట్ వన్ ఇయర్ కూడా కొత్తగా వచ్చే వాళ్ళకి ఇంటర్నేషనల్ లైసెన్స్తో వర్క్ చేయొచ్చు. సో వాళ్ళు ట్యాగ్ కూడా పొందాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇయర్ వరకు కంపల్సరీ మాల్టీస్ లైసెన్స్తోనే ఇక్కడ డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి మంచి ఇన్కమ్ ఉంటుంది. సో ఈ సీజన్ సంబంధించి ఈ విధంగా ఉంటాయండి. ఇవి కాకుండా ఎడిషనల్గా ఉండే ఏంటంటే మీకు ఇక్కడ హాస్పిటల్ సంబంధించింది ఏంటంటే కేర్ టేకర్స్ అని ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే కేటగిరీ సర్టిఫికేట్ ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని సర్టిఫికేట్స్ పొందాల్సి ఉంటుంది, కేటగిరీ త్రీ ఫోర్ ఫైవ్ అని. సో అలా కేటగిరీస్ ఉంటాయి. సో మినిమం బేసిక్ లెవెల్ వచ్చేటి కేటగిరీ త్రీ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే కేర్ టేకర్స్ పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే చిన్నపిల్లల్ని చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఫిజికల్లీ మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా కేర్ టేకర్ సంబంధించి అంటాము. వీళ్ళకి మంచి డిమాండ్ ఉంటుంది. వీళ్ళకి సీజన్తో కూడా సంబంధం లేదు, అన్ సీజన్ సీజన్ అని కదా, వాళ్ళ దగ్గర నుండి చూసుకోవడం కాబట్టి ఎవర్ గ్రీన్ ఈ టైపు ఈ కేర్ టేకర్ సంబంధించిన దానికైతే ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఉంటుంది జాబ్స్ అనేవి. సో వాటికి సంబంధించిన పేషెన్స్ కూడా ఎక్కువ ఉండాలి. సో అదొకటి. అలాగే సెక్యూరిటీ గార్డులు, ఇప్పుడు మీకు ఎక్కడైనా కదా సెక్యూరిటీ గార్డు ఉంటారు కదా మనకి సూపర్ మార్కెట్లో కానీ, అలాగే హాస్పిటల్స్ దగ్గర కానీ, షాపింగ్ మాల్లో కానీ ప్రతి చోట కూడా సెక్యూరిటీ గార్డ్ అనేది ఉంటారు. సో అలాంటి వాటికి కూడా మంచి డిమాండ్ ఉంది. వాటికి సంబంధించిన ఒక సర్టిఫికేట్ కూడా అవసరం అవుతుంది. నా వీడియోలో అది కూడా పెట్టాను. సెక్యూరిటీ గార్డ్గా రావాలంటే ఏ సర్టిఫికేట్ కావాలి, వాళ్ళకి ఎలా జాబ్ అప్లై చేసుకోవాలనేది. సో అది కూడా మీరు చూడొచ్చు. సో ఇదేనండి ఈ సీజన్ పరంగా వచ్చే జాబ్స్ వచ్చేటప్పటికి ఏంటంటే మెయిన్గా ఇవి ఉంటాయి. అలాగే ఇంకోటి ఉంది కన్స్ట్రక్షన్. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా మంచి జాబ్స్ తీసుకుంటారండి. అయితే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అనేది కొంచెం హార్డ్గా ఉంటుందని చాలామంది వెళ్ళరు. బట్ దానికి ఎవర్ గ్రీన్, దానికి అన్ సీజన్ సీజన్ అని ఉండదు. ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది బాగా డెవలప్ అవుతుంది. అపార్ట్మెంట్లు కట్టినప్పుడు ఎక్కువ మంది వర్కర్స్ అవసరం అవుతారు. వాళ్ళ ఎర్నింగ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే హార్డ్ వర్క్ కూడా అలాగే ఉంటుంది దాంట్లో. సో ఎక్కువగా డిమాండ్ ఉండి ఎప్పుడు ఎవర్ గ్రీన్గా డిమాండ్ ఉండే వచ్చేటప్పటికి ఏంటంటే కేర్ టేకర్, ఇందాక మీకు చెప్పిన పెద్దవాళ్ళని చూసుకునే కేర్ టేకరు, అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్, ఈ రెండు కూడా ఎవర్ గ్రీన్గా ఉంటాయి ఎప్పుడూను. సో అలాగే రెస్టారెంట్ వచ్చేటప్పటికి restaurant, food Bolt delivery boy ఒకటి, ఫుడ్ డెలివరీ బాయ్, అలాగే క్యాబ్ డ్రైవర్సు, వీళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే సీజనల్ అనమాట. ఆ సీజన్లో మంచి ఇన్కమ్ తీస్తారు. అలాగే అన్ సీజన్ వచ్చేటప్పుడు కొంచెం తక్కువగా ఉంటుంది వీళ్ళ ఇన్కము.
సో దాన్ని బట్టి వాళ్ళకి అలా ఉంటుంది. వీళ్ళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయంటే, ఆమ్, ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఈ ఫుడ్ డెలివరీ బాయ్ అన్నాను కదండి, వాళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళు పడే కష్టం మీద ఉంటుంది వాళ్ళ ఎర్నింగ్ కూడా. వాళ్ళు ఎక్కువ కష్టపడితే ఎక్కువ ఎర్నింగ్ చేయొచ్చు. సీజన్ టైంలో వచ్చేటప్పటికి వీళ్ళు సెవెంటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు తీస్తారు. కొంతమంది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఈ రోజు వరకు తీస్తారు. మన ఇండియా లెక్కల్లో చెప్పాలంటే కనుక లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల యాభై వేలు మధ్యలో తీస్తారు. సో వాళ్ళకి వచ్చే ఎర్నింగ్ సీజన్ టైంలో చెప్తున్నాను నేను. అన్ సీజన్లో వచ్చేటప్పటికి ఏంటంటే లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేలు దాకా తీస్తారు. సో నేను ఫుడ్ డెలివరీ బాయ్ నేను చెప్పేది. అలాగే రెస్టారెంట్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఆ, వాళ్ళకి అవర్ బేస్ మీద ఇస్తారు కదా, వాళ్ళకి వచ్చేటప్పటికి ఈ ఫుడ్ డెలివరీ బాయ్కి అలా కాదు, ఇతను ఎక్కువ కష్టపడితే ఎక్కువ ఎర్న్ చేయొచ్చు. సో ఎర్నింగ్ అనేది అతని చేతుల్లో ఉంటుంది. సో ఈ రెస్టారెంట్ వచ్చేటప్పటికి అలా కాదు, వాళ్ళ రెస్టారెంట్ ఓనర్స్ వాళ్ళకి ఎక్కువ అవర్స్ వస్తే ఎక్కువ పే చేయాలి కాబట్టి వాళ్ళకి ఓవర్ టైం అనేది ఎక్కువ కావాలన్నమాట. సో ఓవర్ టైం వచ్చేటప్పటికి సీజన్ టైంలో ఎక్కువగా ఎర్నింగ్ చేస్తారు. వీళ్ళు వచ్చేటప్పటికి నార్మల్ టైం వచ్చేటప్పటికి ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఉంటుంది వాళ్ళకి వచ్చేది, ఫోర్టీన్ టు సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది నార్మల్ టైంలో. సీజన్ టైంలో వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు కూడా తీస్తారు. మన ఇండియా లెక్కల్లో చెప్పాలంటే లక్ష నలభై వేలు అనేది నార్మల్గానే ఉంటుంది వాళ్ళకి. సో సీజన్ టైం వచ్చేటప్పటికి ఏంటంటే లక్ష ఎనభై వేలు నుంచి రెండు లక్షల వరకు తీస్తారు ఈ రెస్టారెంట్లో పనిచేసేవాళ్ళు. సో వీటిలో వచ్చేటప్పటికి ఏంటంటే సీనియర్టీ కూడా ఉంటుందండి. రెండేళ్ళు మూడేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ ఇచ్చి తీసుకుంటారు. అలా కాకుండా కొత్తగా ఫ్రెషర్గా అయితే కొంచెం తక్కువ ఇస్తారు, అది సీనియారిటీ బట్టి ఉంటుంది. సో అలాగే క్యాబ్ డ్రైవర్స్. సో ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువ ఎర్నింగ్ వచ్చేది క్యాబ్ డ్రైవర్స్కే. సో వాళ్ళ కష్టం కూడా అలాగే ఉంటుంది అనుకోండి. ఎక్కువ ఏంటంటే మీకు టూరిస్టులను తీసుకురావడానికి ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి బయటికి, క్యాబ్ డ్రైవర్స్ కదా, క్యాబ్ బుక్ చేసుకుంటారు. సో ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళు రెస్టారెంట్కి వెళ్ళాలన్నా, అలాగే రెస్టారెంట్ నుంచి బీచ్ కానీ ఎక్కడికైనా చూడాల్సిన ప్లేస్కి వెళ్ళాలన్నా ఏదైనా సరే క్యాబ్ డ్రైవర్సే మెయిన్ ఇక్కడ. సో వాళ్ళ ఎర్నింగ్ కూడా అలాగే ఉంటుంది. వాళ్ళు అన్ సీజన్లోనే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ తీస్తారు. సీజన్లో వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు కూడా తీస్తారు. సో వాళ్ళ ఎర్నింగ్ అయితే బాగానే ఉంటుంది, వాళ్ళ కష్టం కూడా అలాగే ఉంటుంది. ఎక్కువ టైము టూరిస్టులతో ఉంటారు కదా, ఎక్కువ నిద్ర లేకుండా వర్క్ చేయాల్సి ఉంటుంది. సో వీళ్ళు కూడా సేమ్ అండి, బోల్ట్ వరల్డ్ లాగే ఒక ఫ్లీట్ అనేది ఉంటుంది. ఫ్లీట్ కింద వీళ్ళు వర్క్ చేస్తారు. వీళ్ళకి వచ్చే ఎర్నింగ్లో కొంత అమౌంట్ వాళ్ళు తీసుకుని ఈ వర్కర్కి, ఈ పనిచేసిన వ్యక్తి కొంత అమౌంట్ ఇస్తారు. సో దానికి సంబంధించిన ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేటప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కూడా బాగానే ఉంటుందండి ఎర్నింగ్స్ అనేవి. వాళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి కూడా సిక్స్టీన్ హండ్రెడ్ వరకు తీస్తారు నార్మల్గా. ఎక్స్పీరియన్స్ ఉంటే టూ థౌజండ్ వరకు కూడా తీస్తారు. సో దీనికి సీజన్ ఆన్ సీజన్ అనేది ఏమి ఉండదు. సో వాళ్ళకి ఎవ్రీ కంటిన్యూషన్ చేసుకున్నంత వరకు వాళ్ళ ఓపికని బట్టి చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఉంటుంది. ఇంకొక ఏంటంటే కన్స్ట్రక్షన్ సంబంధించి రిలేటెడ్గా ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్, వెల్డర్స్ వీళ్ళందరూ కూడా ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి రిలేటెడ్ జాబ్సే కదా, వీళ్ళు కూడా బాగానే ఉంటుందండి. ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. సో ఎక్కువ వర్క్ చేసుకుంటూ టూ థౌజండ్ వరకు కూడా తీస్తారు. సో ఎర్నింగ్స్ అనేది వీళ్ళకి ఇలా ఉంటుంది. నాకు తెలిసి అన్నీ చెప్పానండి. ఇంకోటి మీకు ఇందులో ఏంటంటే స్కిల్ పాస్ అనేది పెట్టారు లాస్ట్ ఇయర్ నుంచి. సో ఏంటంటే యాక్చువల్గా కొంతమంది ఏంటంటే ఇక్కడికి నాలెడ్జ్ అనేది లేకుండా చాలామంది ఇక్కడికి వస్తున్నారండి. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మినిమం ఇంగ్లీష్ నాలెడ్జ్ అయితే ఉండాలండి. ఎందుకంటే మీకు ఫస్టే చెప్పాను కదా, మాల్టా అనేది టూరిస్ట్ కంట్రీ అని. సో వాళ్ళతో మనం కమ్యూనికేట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మాట్లాడేది మనం అర్థం చేసుకుని వాటికి రిప్లై ఇచ్చినా సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి ఏమైనా పలానా చోటుకి తీసుకెళ్ళాలనుకోండి, వాళ్ళు రాగానే పలానా ప్లేస్కి వెళ్ళాలని చెప్పి యాక్చువల్గా వాళ్ళతో కమ్యూనికేషన్ తక్కువే ఉంటుంది అనుకోండి. వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకున్నప్పుడు దాంట్లోనే ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళాలని అంతా వచ్చేస్తుంది. బట్ మినిమం వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తున్నప్పుడు వాళ్ళు పలానా చోట దిగాలంటున్నాను కానీ, లేదంటే పలానా చోట ఆపమని కానీ వాళ్ళు ఏదైనా మనం చెప్పినప్పుడు వాళ్ళు ఓకే అని చెప్పి మనం అక్కడ తీసుకెళ్ళి అట్లీస్ట్ వాళ్ళు చెప్పింది మనం అర్థం చేసుకోగలనా ఓకే సర్వైవ్ అవుతాం. అలా కాకుండా అసలు ఇంగ్లీషే రాకుండా ఈ కంట్రీకి వచ్చి గెట్ ఆన్ అవ్వాలంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. జాబ్స్ అనేది కష్టమే వాళ్ళకి. ఒకవేళ వచ్చిన ఎక్కువ కాలం సర్వైవ్ అవ్వలేరు, అది మటుకు మెయిన్ అండి. కొన్ని కొన్ని వీడియోలు చూస్తున్నాను, అసలు ఇంగ్లీషే రాకపోయినా కానీ ఇన్కమ్ సంపాదిస్తా అన్నారు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏదైనా జాబ్లో తీసుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళతో మనం మనం తీసుకునే వాళ్ళు మనతో ఇంటర్వ్యూ అనేది ఉంటే జస్ట్ మాట్లాడతారు, మనం ఎలా మాట్లాడుతున్నాం ఏంటంటే చూసి తీసుకుంటారు. ఈవెన్ చిన్న జాబ్ అయినా కానీ మినిమం నాలెడ్జ్ ఉండి వాళ్ళు చెప్పేది మనం అర్థం చేసుకున్నా కానీ జాబ్ సంపాదించవచ్చు. ఇక్కడైతే బాగా బీభత్సం క్వాలిఫికేషన్ అయితే అవసరం లేదండి. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నా కానీ జాబ్ అనేది సంపాదించవచ్చు. ఇక్కడ హార్డ్ వర్క్ చేసే వాళ్ళకైతే మంచి ఇన్కమ్ ఉంటుంది. ఏదో సామెత అంటారు చూడండి, హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అని చెప్పి. కష్టపడేవాడు ఎప్పుడు కూడా ఓడిపోడు. సో పనిచేసేవాడు ఎప్పుడు కూడా మంచి పొజిషన్లోనే ఉంటాడు, వాళ్ళ ఎర్నింగ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే స్కిల్ పాస్. ఇక్కడ రీసెంట్గా ఏంటంటే కష్ట టూరిజంతో రిలేటెడ్గా ఉండే వచ్చేటప్పటికి ఏంటంటే హాస్పిటల్ అండ్ రెస్టారెంట్స్. సో ఇద్దరికి కూడా స్కిల్ పాస్ అనేది గవర్నమెంట్ పెట్టింది కొత్తగాను. స్కిల్ పాస్ ఏంటంటే ఇంగ్లీషు అలాగే మాల్టీస్ ట్రెడిషన్ సంబంధించి ఉంటుంది. సో రెస్టారెంట్లో పనిచేసే వాళ్ళు అయితే కనుక వాళ్ళకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఎగ్జామ్లో ఏంటంటే మాల్తీస్ డిషెస్ సంబంధించిన వాటి మీద ఉంటుంది. సో అలాగే ఇంగ్లీష్ ఏ విధంగా ఉందో వాటి మీద, ఈ రెండింటి మీద ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ అయిన తర్వాత ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. సో ఇంటర్వ్యూ అయిన తర్వాత మనకి స్కిల్ పాస్ అనేది ఇస్తాడు. సో స్కిల్ పాస్ ఇస్తే కనుక మనం వర్క్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనకి టీఆర్సీ కార్డు అనేది ఉంటుంది. టీఆర్సీ కార్డు ఎవ్రీ ఇయర్ కూడా మనం గవర్నమెంట్ సబ్మిట్ చేసుకోవాలండి. మళ్ళీ వాళ్ళు రెన్యూ చేసి కొత్త కార్డు అనేది ఇస్తారు. సో అలా చేయకపోయినట్లయితే మనం ఈ కంట్రీలో ఉండడానికి అర్హత లేనట్టే లెక్క. సో ఆ టీఆర్సీ కార్డు కావాలంటే వాళ్ళు ఏవైతే మనం చేస్తున్న జాబ్కి డాక్యుమెంట్ రిలేటెడ్ డాక్యుమెంట్స్ అంటారో అవన్నీ కూడా వాళ్ళకి మనం ప్రొవైడ్ చేయాలి. సో లాస్ట్ ఇయర్ బోల్ట్ చాలామంది వర్క్ చేసేవారు. సో కొంతమంది ఏంటంటే గవర్నమెంట్ రూల్స్ని కొన్ని రూల్స్ని టైట్ చేయడంతో చాలామంది ఫుడ్ డెలివరీ బాయ్స్ చేయలేక పక్క కంట్రీకి మూవ్ అయిపోయారు. సో మన మళ్ళీ మధ్యకాలంలో కొంతమంది జాయిన్ అయ్యారు ఫుడ్ డెలివరీ బాయ్స్ కింద. సో కొన్ని కొన్ని రూల్స్ చేంజ్ చేస్తున్నాను గవర్నమెంట్. ఎందుకంటే అన్ఎడ్యుకేటెడ్ చాలామంది ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడుతున్నారని, సో అది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు రూల్స్ అనేది చేంజ్ చేస్తుంది. ఇప్పుడు రెస్టారెంట్లో కూడా అంతే, వాళ్ళతో కమ్యూనికేట్ చేయాలంటే మినిమం ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండాలి కాబట్టి ఈ ఎగ్జామ్స్ అనేది పెడుతుంది, స్కిల్ పాస్ టెస్ట్ అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హాస్పిటల్లో వర్క్ చేసే వాళ్ళకి, రెస్టారెంట్లో పనిచేసే వాళ్ళకి, హోటల్లో పనిచేసే వాళ్ళకి ఈ స్కిల్ పాస్ అనేది మ్యాండేటరీ చేసింది. సో అది పాస్ అయ్యి ఆ స్కిల్ పాస్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రం దాంట్లో వర్క్ చేయాలి, లేదంటే వేరే దానికి మూవ్ అవ్వాల్సి ఉంటుంది. అంటే ఈ మీన్ ఫుడ్ డెలివరీ బాయ్ కానీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానీ మూవ్ అవ్వాల్సి ఉంటుంది. సో అది మెయిన్. ఇంతేనండి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి వచ్చే ఎర్నింగ్లో ట్యాక్స్ ఎలా పోద్దని నేను చెప్తాను. నేను మొన్న వీడియోలో కూడా చూశానండి, టూ ల్యాక్స్ వరకు ఇన్కమ్ వస్తుందని చెప్పి అన్నారు. టూ ల్యాక్స్ ఇన్కమ్ వస్తుందనేది వాస్తవం ఉండొచ్చు, ఎందుకంటే కష్టపడితే ఎర్నింగ్ అనేది ఎంతైనా సంపాదించిన ముందు మీకు చెప్పాను కదా. ఫుడ్ డెలివరీ బాయ్ అన్నాడు, అతను ఫైవ్ అవర్స్ నిద్రపోయి మిగతా టైంలో వర్క్ చేశాడు అనుకోండి, టూ ల్యాక్స్ సంపాదించవచ్చు నాకు తెలిసి. కానీ ట్యాక్స్ అనేది ఉంటుంది సరే, అతని ట్యాక్స్ కూడా కట్ అవుతుంది. సో ట్యాక్స్ స్లాబ్ ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ వచ్చేటికి సంవత్సరం మొత్తం మీద వచ్చే ఎర్నింగ్ చెప్తున్నానండి నేను. సంవత్సరం మొత్తం మీద వచ్చే ఎర్నింగ్ పదివేల ఐదు వందల రూపాయలు లోపు ఉంటే కనుక అతని ఎర్నింగ్, అంటే నెలకి అతను సంపాదించేది ఎనిమిది వందల డెబ్బై ఐదు యూరోలు ఉందనుకోండి, అంటే అప్రాక్సిమేట్లీ ఒక ఎనభై వేలు, డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేలు మధ్యలో ఉంటే కనుక అతను ట్యాక్స్ ఏం పే చేయక్కర్లా. సో జీరో ట్యాక్స్ ఉంటుంది. సో అలా కాకుండా పదివేల ఐదు వందల ఒక రూపాయి నుంచి యూరోల నుంచి పదిహేను వేల ఎనిమిది వందల యూరోల వరకు సంపాదిస్తే కనుక అతను ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. అంటే దాని అర్థం నెలకి పదమూడు వందల యూరోల మించి దాటితే కనుక అతను ట్యాక్స్ పే చేయాలి పదిహేను శాతం వాళ్ళకి వచ్చే ఇన్కంలో. ఎందుకు ట్యాక్స్ పే చేయాలంటే మనకి ఇక్కడ గవర్నమెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మూడు ప్రొవైడ్ చేస్తుందండి ఫ్రీగాను, ఎడ్యుకేషను, అలాగే ట్రాన్స్పోర్టేషను, అలాగే హెల్త్. సో మనకి హెల్త్ పరంగా ఏదైనా వస్తే కనుక ఇక్కడ గవర్నమెంటే మొత్తం భరిస్తుంది, మనం ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు. సో మనకి ఏమైనా ప్రాబ్లం అయిందనుకోండి, ఫోన్ చేస్తే అంబులెన్స్ మనకి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తుంది. సర్వీస్ పరంగా టాప్ ఉంటుంది నా విషయంలో చెప్పచ్చు. సో అలాగే ఎడ్యుకేషను, మనకి పిల్లలు ఇక్కడ ఉన్నట్లయితే కనుక పిల్లలతో పాటుగా వాళ్ళ ఎడ్యుకేషన్ కంప్లీట్గా ఫ్రీ ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్టేషను, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఇక్కడి నుంచి ఎక్కడికైనా కంప్లీట్గా ఫ్రీ మాట అండి. మనకి ఒక కార్డు అనేది ప్రొవైడ్ చేస్తారు, తలించా కార్డు అని. సో ఆ కార్డుతో మనం ఎక్కడికైనా ఎన్నిసార్లు తిరగచ్చు, వితౌట్ ఒక్క రూపాయి కూడా పే చేయక్కర్లా. సో ఈ మూడు కూడా గవర్నమెంట్కి మనకు ప్రొవైడ్ చేస్తున్నందుకు గాను మనకు వచ్చే ఎర్నింగ్లో గవర్నమెంట్కి ట్యాక్స్ అనేది పే చేయాలి. సో దాన్ని ట్యాక్స్ పర్సంటేజ్ ఉంటుంది. సో నేను ఇప్పుడు అదే ఇప్పుడు మీకు చెప్పే పర్సంటేజ్, సంవత్సరం మొత్తంలో పదివేల ఐదు వందలు యూరోలు పే చేయాలి అంటే నెలకి నేను చెప్తాను ఎనిమిది వందల డెబ్బై ఐదు యూరోలు కనుక ఎర్నింగ్ వస్తే కనుక నెలకి అతను ట్యాక్స్ పే చేయాల్సిన పని లేదు. అలా కాకుండా పదమూడు వందల యూరోలు కనుక దాటితే అతను ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలి. అలాగే పదిహేడు వేల ఆరు వందల రూపాయలు అంటే పదిహేడు వందల అరవై రూపాయలు కన్నా ఎక్కువ ఎర్నింగ్ ఉందనుకోండి పర్ మంత్, అతను twenty five percent tax pay చేయాలి. సో నేను ఎగ్జాంపుల్ చెప్తాను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అనేది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కనుక ఒక పద్దెనిమిది వందల యూరోలు సంపాదించారనుకోండి నెల మొత్తం మీద, దాంట్లో మీ గవర్నమెంట్కి పే చేయాల్సిన ట్యాక్సే నాలుగు వందల నలభై యూరోలు ఉంటుంది. అంటే మీ చేతికి వచ్చేటప్పటికి పదమూడు వందల ఇరవై ఐదు యూరోలు మీ చేతికి వస్తుంది, అంటే లక్ష ఇరవై వేలు.
ట్యాక్స్ అనేది ఎక్కువ పోద్దండి ఇక్కడ. అందులోనూ అరవై వేల యూరోల సంవత్సరం మొత్తం మీద దాటి ఉంటే thirty five percent tax pay చేయాల్సి ఉంటుంది. అంటే ఎర్నింగ్స్ సంపాదించి చెప్పాను కదండి ఇందాక, ఎర్నింగ్స్ వస్తాయని చెప్పని. సో ఎర్నింగ్స్ వచ్చేటప్పుడు ఈ ఎర్నింగ్ మీద ట్యాక్స్ అనేది పే చేయాల్సి ఉంటుంది గవర్నమెంట్కి. ఎందుకు ట్యాక్స్ పే చేయాలంటే గవర్నమెంట్ ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా మూడు అనేది ఫ్రీగా ఇస్తుంది: హెల్త్, ఎడ్యుకేషను, ట్రాన్స్పోర్టేషను. హెల్త్ అనేది ఏంటంటే కంప్లీట్గా ఫ్రీ అండి ఇక్కడ, ఎందుకంటే మనం ట్యాక్స్ పే చేస్తాం కాబట్టి. ఒకవేళ మనకి హెల్త్ బాగాలేదనుకోండి, మనం నడవలేని పొజిషన్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయితే కనుక మనం కాల్ చేస్తే అంబులెన్స్ వచ్చి మనం తీసుకెళ్ళి సర్వీస్ వస్తుంది. అలాగే ఒకవేళ మనం హాస్పిటల్కి వెళ్ళాం అనుకోండి, ఇక్కడ మెటర్డే అని ఉంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్తే కనుక కంప్లీట్గా మెడిసిన్స్ అన్నీ కూడా వాళ్ళే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఎడ్యుకేషన్, మనం పిల్లలతో పాటు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి పిల్లలకి సంబంధించిన ఎడ్యుకేషన్ కంప్లీట్గా ఫ్రీ గవర్నమెంటే భరిస్తుంది. అలాగే ట్రాన్స్పోర్టేషను, మనం ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, మనకి తలింజ అనేది ఒక కార్డు అనేది ప్రొవైడ్ చేస్తుంది గవర్నమెంట్. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం ఎన్నిసార్లు అయినా ఎక్కడికైనా ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. సో ఈ మూడు కూడా ప్రొవైడ్ చేస్తున్నందుకు మనం ట్యాక్స్ అనేది గవర్నమెంట్కి పే చేస్తేనే ఇవి మనకి ఎలిజిబుల్ అనేది వస్తుంది. ట్యాక్స్ పే చేయలేదు అనుకోండి, మనకి ఇల్లీగల్గా వర్క్ చేస్తున్నా, ట్యాక్స్ పే చేయకపోయినా మనం ఇక్కడ ఉండడం చాలా కష్టం. ఎందుకంటే మనం ఎవ్రీ ఇయర్ కార్డ్ రెన్యువల్ కోసం ఐడి మాల్టాకి సబ్మిట్ చేస్తాం కదా అప్లికేషను. సబ్మిట్ చేసినప్పుడు వాళ్ళు ఇవన్నీ కూడా చూస్తారు. ముఖ్యంగా గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తున్నావా లేదా అనేది. ఒకవేళ ట్యాక్స్ పే చేయలేదు అనుకోండి, వాళ్ళు కార్డు రెన్యూ చేయరు, అక్కడితో స్టాప్ చేస్తారు. స్టాప్ చేస్తే మనం ఈ కంట్రీలో ఉండడానికి అర్హత లేనట్టే లెక్క. సో మనం ఎక్కడి నుంచి వచ్చామో మళ్ళీ అదే కంట్రీకైనా వెళ్ళిపోవాలి, లేదా వేరే పక్క కంట్రీకైనా వెళ్ళి మనం సర్వైవ్ అవ్వాలి. సో దీనికన్నా గవర్నమెంట్ ట్యాక్స్ పే చేస్తే మన బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ట్యాక్స్ పే చేయడానికి ఎక్కువ మొగ్గు చూపించాలి. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఈ ట్యాక్స్ ఎలా ఉంటుందో స్లాబ్ మీకు చెప్తాను. సంవత్సరం మొత్తం మీద పదివేల ఐదు వందల యూరోలు అంటే ఎనిమిది వందల డెబ్బై నెల మొత్తం నేను చెప్తున్నాను, బయట వాళ్ళు వేస్తే ఎనిమిది వందల డెబ్బై ఐదు యూరోలు కనుక నెలకు వస్తాయి. సో అతను పే చేస్తే ట్యాక్స్ ఏం పే చేయగల, జీరో ట్యాక్స్ మాట ఆయనకి. సో అలా కాకుండా పదివేల ఐదు వందల ఒక్క ఒక్క యూరో నుంచి పదిహేను వేల ఎనిమిది వందల వరకు కనుక వస్తే కనుక సంవత్సరం మొత్తంలో ఫిఫ్టీన్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలి. పదిహేను వేల ఎనిమిది వందల ఒక్క యూరో నుంచి ఇరవై ఒక్క వేల రెండు వందల యూరోలు కనుక సంవత్సరానికి వస్తే అతను ఇరవై ఐదు ట్యాక్స్ పే చేయాలి, ఇరవై ఐదు పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలి అతనికి వచ్చే శాలరీలో. అలాగే ఇరవై ఒక్క వేల రెండు వందల యూరోల నుంచి అరవై వేల యూరోల వరకు కనుక మధ్యలో ఉంటే కనుక అతను ఇరవై ఐదు శాతం ట్యాక్స్ పే చేయాలి. అలాగే అరవై వేల యూరోలు పైబడిన ఎవరైనా కానీ thirty five percent tax pay చేయాలి. మీకు ఇండియా లెక్కల్లో చెప్తాను. నెలకు వచ్చే ఆదాయం ఎనభై వేల రూపాయలు ఉందనుకోండి, అతను ట్యాక్స్ ఏం పే చేయక్కర్లా, నెలకు వచ్చే ఆదాయం ఎనభై వేలు ఉంటే కనుక. అలా కాకుండా అతనికి వచ్చే ఆదాయం లక్ష ఇరవై ఐదు వేలు దాటిందనుకోండి, అతను ఫిఫ్టీన్ పర్సెంట్ గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయాలి. అలా కాకుండా లక్ష అరవై వేల రూపాయలు దాటిందనుకోండి, అతనికి వచ్చే amount twenty five percent tax pay చేయాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే తీసుకుందాం, అతను నెల మొత్తం మీద ఒక పద్దెనిమిది వందలు ఇన్కమ్ వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేలు వచ్చింది అనుకోండి, నెల మొత్తం కష్టపడితే అతను twenty five percent tax pay చేయాల్సి ఉంటుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఫైవ్ హండ్రెడ్ యూరోస్ గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయాలి. అప్పుడు ఎంత అవుతుంది? అతనికి వచ్చేది లక్ష నలభై వేలు చిల్లర చేతికి వస్తుంది అన్నమాట. సో అలా ఉంటుంది ఈ ట్యాక్స్ అనేది. సో మనం నెల మొత్తం మీద రెండు లక్షలు సంపాదిస్తే రెండు లక్షలు మనకు వచ్చేస్తుంది అనేది కాదు. ఇక్కడ గవర్నమెంట్ ట్యాక్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మనకి ఎర్నింగ్ పెరిగే కొలది కూడా ట్యాక్స్ స్లాబ్ అనేది మారిపోతూ ఉంటుంది. సో ఆ స్లాబ్ ప్రకారం మన గవర్నమెంట్ ట్యాక్స్ పే చేసుకొని మిగిలిన అమౌంట్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ రెంటల్స్ ఉంటాయి కదా, మనం ఇక్కడ రెంట్ పే చేసుకోవాలి. అలాగే మనం తినడానికి కొంత ఫుడ్ కూడా, ఫుడ్ ఎక్స్పెన్సెస్ కూడా ఉంటుంది కదా. సో ఇది పోను మన ఇంటికి పంపిస్తాము. సో ఇది కూడా మనం పరిగణలో తీసుకోవాలి. నేను చాలా వీడియోస్ చూస్తున్నాను, నెల వచ్చేటికి రెండు లక్షలు సంపాదిస్తామని చెప్పి అంటారు. రెండు లక్షలు కరెక్టే, నేను ఒప్పుకుంటాను. మేబీ అతను కష్టపడి ఎంతైనా సంపాదించవచ్చు. అతనికి ఇక్కడ రెంట్లు పే చేసుకుని, ట్యాక్స్ పే చేసుకుని, ఫుడ్ తినక కొంతవరకే మిగులుతుంది, దాన్ని మాత్రం ఇంటికి పంపిస్తాడు. సో ఎక్కువ గంటలు పనిచేస్తే ఎక్కువ ఎర్నింగ్ తీసుకోవచ్చు. సో ఓవర్ టైంకి వచ్చేటప్పటికి ట్యాక్స్ కొంచెం తక్కువ ఉంటుందండి. ఈ స్లాబ్ ఉంటుంది, అది సపరేట్ స్లాబ్ ఉంటుంది. దాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను అది ఎంత అనేది క్లియర్ కట్గా. సో ఇదేనండి నేను ఇవాళ చెప్పాలనుకున్న టాపిక్. ఏవేం దానికి సీజన్లో డిమాండ్ ఉంటుంది, అలాగే వాళ్ళకి ఎర్నింగ్స్ ఎంత వస్తాయి, అందులో ట్యాక్స్ ఎంత పోతుంది అనేది. సో ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీకు చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ కామెంట్ ఏమైనా ఉంటే కనుక కామెంట్లు తెలియజేయండి, దానికి ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను మీకు. ఇంతేనండి నా వీడియో. Thank you.